బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
పిఠాపురంలో ఈసారి హోరాహోరీ పోటీ తప్పదా, లేదంటే వార్ వన్ సైడా? అటు వైసీపీ నుంచి వంగా గీత, ఇటు కూటమి తరపున జనసేనాని పవన్ కళ్యాణ్ బరిలోకి దిగారు. ఇద్దరూ కాపు సామాజిక వర్గం నేతలే కావడంతో ఈసారి కాపులు ఎటువైపు ఉంటారు, ఎవరికి మద్దతిస్తారు? పవన్ కళ్యాణ్ స్వయంగా పోటీకి దిగుతూ ఉండడంతో వైసీపీ ఎలాంటి గేమ్ ఇక్కడ మొదలు పెట్టబోతోంది? జనసేన ప్లాన్ ఏంటి? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసే స్థానం ఖరారైంది. కాకినాడ జిల్లా పిఠాపురంలో పోటీ చేస్తున్నట్లు సేనాని ప్రకటించారు. దీంతో అందరి ఫోకస్ పిఠాపురంపైనే మళ్లింది. అటు పిఠాపురంలో ముద్రగడను బరిలోకి దింపాలని భావించినా చివరి నిమిషంలో వంగా గీతాను పోటీ చేస్తోంది వైసీపీ. కూటమి అభ్యర్థిగా పవన్, వైసీపీ క్యాండిడేట్గా వంగా గీతలు ఇద్దరూ కాపు నేతలే కావడంతో రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. దీంతో కాపులు ఎవరి వైపు ఉంటారు అన్న చర్చ మొదలైంది. ఎన్నికలు ఎప్పుడు జరిగినా జనసేనకు విజయావకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో జనసేన బాగా పుంజుకోవడంతో పాటు ఆరు శాతం ఓటింగ్ను పన్నెండు శాతానికి పెంచుకుందని అంచనా వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కాపు ఓటర్లు ఎక్కువగా ఉన్న అసెంబ్లీ నియోజకవర్గం పిఠాపురం. పిఠాపురంలో తొంభై ఒక వేల ఓట్లు కాపు వర్గానికి సంబంధించినవి ఉన్నాయి. ఇతరుల ఓట్లు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఆరు వరకు ఉన్నాయి. అంటే డెబ్బై ఐదు శాతం ఓటర్లు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు. ఈ ఓట్లే నియోజకవర్గంలో పోటీ చేసే అభ్యర్థుల మీద తీవ్ర ప్రభావం చూపించబోతోంది. గత ఎన్నికల్లో కాపు ఓట్లతో గెలిచిన వైసీపీ ఈసారి కూడా ఆ సామాజిక వర్గం తమ వైపే ఉందని గట్టిగా నమ్ముతూ వంగా గీతను పోటీకి దింపారు. అటు పిఠాపురంలో టీడీపీకి బలమైన ఓటు బ్యాంక్ ఉంది. మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ కూడా బలమైన నేత. రెండు వేల తొమ్మిదిలో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయిన వర్మ రెండు వేల పద్నాలుగులో టీడీపీ టికెట్ నిరాకరిస్తే స్వతంత్రంగా పోటీ చేసి గెలిచారు. తాజా పరిణామాలతో పవన్ గెలుపు కోసం పనిచేస్తానని చెప్తున్నారు. ఇక పవన్ రాకతో ఒక్కసారిగా సీన్ మారిపోయిందని, సర్వేలు అన్ని చేయించిన తర్వాతే పవన్ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నట్లు ప్రకటించినట్లుగా జనసేన పార్టీ వర్గాలు అంటున్నాయి. వార్ వన్ సైడ్ అవుతుందని జన సైనికులు గట్టిగానే చెప్పుకుంటున్నారు. కాపు సామాజిక వర్గం అధికంగా ఉండే పిఠాపురం నియోజకవర్గానికి అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కాపుల ఇలాఖాలో విజయం సాధించి ఆ వర్గంలో తన బలం చెక్కు చెదరలేదని నిరూపించుకోవాలని వ్యూహం రచిస్తోంది వైసీపీ. దీనికి తగినట్టుగానే సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును పక్కన పెట్టేసి కాకినాడ ఎంపీ వంగా గీతాను బరిలోకి దింపింది. గతంలో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన గీతాకు ఇక్కడ మంచి ఫాలోయింగ్ ఉండటంతో ఆమె విజయం నల్లేరుపై నడకగా భావిస్తోంది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే దొరబాబు సహకారం లేకుండా గీత విజయం సాధించగలరా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏదైనా సరే కాపు సామాజిక వర్గం, అందున మహిళా నాయకురాలు కావడంతో విక్టరీ కొట్టడం ఈజీ అని ధీమా ప్రదర్శిస్తోంది వైసీపీ.
గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం స్థానాల్లో ఓడిన పవన్ను ఈసారి పిఠాపురం నుంచి గెలిపించి చట్టసభల్లోకి పంపాలని కాపులు ఫిక్స్ అయ్యారట. మరోవైపు రాజకీయ విశ్లేషకులు సైతం పవన్ గెలుపు నల్లేరుపై నడకేనని చెబుతూ ఉండడంతో సీన్ మొత్తం మారిపోయిందంటున్నారు. అటు వైసీపీ కూడా తమ వ్యూహాలకు పదును పెడుతోంది. కాపు ఓట్లని నమ్ముకుంది. మొత్తంగా సర్వేలే నిజమవుతాయా లేకంటే ఊహించని రీతిలో ఫలితాలు ఉంటాయా అన్నది తెలియాలి అంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.